కేవలం రోజుకొక టైం తిన్నారంటే ఈ రాగి బాల్ని మనకి కావలసినంత కాల్షియం దొరుకుతుంది. డైజెషన్ కూడా బాగా చక్కగా అవుతుంది. బరువు తగ్గడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆరోగ్యంగా బరువు తగ్గుతారు. షుగరు, డయాబెటీస్తో బాధపడే వారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మరి ఈ రాగి సంకటిని కరెక్ట్ మెజర్మెంట్తో ప్రిపేర్ చేసుకుంటే ఇక్కడ లూజ్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఆ మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేసి ఈ వీడియోలో డీటెయిల్గా చూసేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, పైగా ఆరోగ్యం కూడా చాలా మంచిది. దీనికోసం నేనైతే ఇక్కడ ఎప్పుడు కుక్కర్లోనే చేస్తాను. ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం వేసుకోండి. బియ్యం వచ్చేసి ఆప్షనల్ అండి, ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా కడిగేసుకుందాం. అంటే రేషన్ బియ్యము, దొడ్డు బియ్యము, ఇలాగా సన్న బియ్యం ఉంటాయి కదా, ఆ విధంగా చెప్తున్నాను. వీటిని బాగా కడిగేసుకొని వీటిని 4 గ్లాసుల నీళ్ళైతే వేసుకోండి. కరెక్ట్గా ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు వేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కొంచెం నూనె వేసి మూత క్లోజ్ చేసుకొని విజిల్ పెట్టేసి ఒక 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా, అన్నం అయితే చక్కగా బాగా సాఫ్ట్గా ఉడికింటుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఒక కర్రతో బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే అన్నం అనేది బాగా మెత్తగా స్మాష్ అవుతుంది అన్నట్టు. అంటే సంకటి ప్రిపేర్ చేసుకునే కోలు ఉంటుంది. నేనైతే ఇక్కడ పప్పు ముద్ద స్టిక్ అయితే తీసుకున్నాను. మనం బియ్యం తీసుకున్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ అయితే వేసుకున్నాను నేను. మీరు పిండి ఎక్కువ తినేటట్టుంటే ఒక గ్లాసు వేసుకోవచ్చు. అలాగైతే నీళ్ళ క్వాంటిటీ ఇంకొక హాఫ్ గ్లాసు పెంచుకోవాలి. అంటే 4.5 గ్లాసు నీళ్ళు వేసుకుంటే ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పిండి వేసుకోండి. మేము పిండి కొంచెం తక్కువ వేసుకుంటాం కాబట్టి 4 గ్లాసుల నీళ్లు ఒక గ్లాసు బియ్యానికి హాఫ్ గ్లాసు పిండి వేసుకున్నాం. ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసుకొని అలా తిప్పుతూనే ఉండాలి. పిండి అనేది చక్కగా అన్నంలోకి మిక్స్ అవ్వాలి. చూసారు కదా, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఈ కోలుకున్న ఈ సంకటిని నీట్గా క్లీన్ చేసేసి సైడ్లు మొత్తానికి బాగా చేత్తో ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు అంతే మూత క్లోజ్ చేసుకొని ఒక 5-6 నిమిషాలు స్టీమ్ అవ్వడానికి వదిలేయండి. అంటే ఆ వేడికి పిండి అనేది చక్కగా స్టీమ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత మనము ఉండలైతే చేసేసుకుందాం. అదేనండి, బాల్స్ అయితే చేసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానికి నెయ్యి కానీ నూనె కానీ ఈ విధంగా రాసేసుకోవాలి. రాసేసి ఇప్పుడు దీనికి మనకి బాల్ ఏ సైజులో కావాలో ఆ సైజులో ఈ సంకటి వేసేసుకొని అలా తిప్పుతూ ఉన్నామంటే మనకి చక్కగా బాల్ అయితే రెడీ అవుతుంది.
నెయ్యి, ఆయిల్ ఏమీ వద్దు అనుకుంటే ప్లేట్ని కొంచెము తడి నీళ్ళతో అలా తుడిచేసుకొని చేతి కొద్దిగా తడి నీళ్ళు అప్లై చేసుకుంటూ బాల్ని అలా రోల్ చేసుకున్నారంటే మీకు చక్కగా ఆయిల్ నెయ్యి వాడకుండా బాల్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉంది కదా, మరీ లూజ్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా ragi sankati అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఈ మెజర్మెంట్తో ప్రిపేర్ చేసుకోండి. ఆరోగ్యంకి అయితే చాలా మంచిది. చిన్న పిల్లల నుంచి పండు ముసలి వారి వరకు అందరూ తినొచ్చు. దీనికి కాంబినేషన్గా నచ్చిన కర్రీసు, సాంబారు లేదంటే నాన్ వెజ్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం నేను ఇక్కడ పికిల్ అయితే యాడ్ చేశాను. ఇంకా పెసరపప్పు ములక్కడ సాంబార్ అయితే కాంబినేషన్గా ప్రిపేర్ చేశాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.